అందరికీ నమస్తే. విద్య చేసింది మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లను పట్టుకొని. ఇక ఎందుకు ఆలస్యం, ముందుగాల హెడ్లైన్స్ చేసేద్దాం పండ్రి. తాగనీకి అన్నం వండుకోనికి నీళ్లు లేవు. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం ప్రశాంత్ నగర్ లా రోడ్డెక్కిన మహిళలు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆటో డ్రైవర్లకు అవస్థలు పడుతుండ్రు. మరి ఏమైంది అని సర్కార్ను నిలదీస్తుండు KTR సారు. ఎన్నికల కోడ్ నియమాలు కేవలం బీఆర్ఎస్ పార్టీకే వర్తిస్తాయా? ఈసీ చెప్పాలే దీనికి సమాధానము. ఆ పొన్నం సారు చెప్పిండు లక్ష్మణన్నకు సారీ, నేననలేదు మీడియా వాళ్ళే చేసిర్రు అనికొచ్చిండు. కల్వకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి క్యాంప్ కార్యాలయం ముట్టడి, ఎమ్మెల్యే రావాలంటూ నినాదాలు. రాష్ట్రంలో అంత మంచిగున్నది, నీళ్ళ తిప్పలు లేనే లేదు. కాంగ్రెస్ వచ్చినాక మస్తు వానలు పడుతున్నాయి, తాగు సాగు నీళ్లకు అసలు గోసనే లేదు. మరి మీరెందుకక్కా గిట్ల రోడ్ల మీదకి వచ్చి బిందెల ప్రదర్శన చేస్తుండ్రు? ఖాళీ బిందెలతోని రోడ్ల మీద కూసోవాల్సి వస్తది అని, యూరియా కోసం మళ్ళా చెప్పులు పాస్బుక్లు లైన్లలో పెట్టుకోవాల్సి వస్తదని, కరెంటు కోసం అదుమరాత్రులు పొలాలకు పోవాల్సి వస్తదని సీఎం KCR సారు చెప్పిన మాటని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపిస్తుంది కదా నుల్లా. రాష్ట్రమంతా మస్తు వానలు కురిసి తాగు సాగునీళ్లకు తిప్పలు ఉండది అనుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏలుబడ్ల అధికారులు లీడర్లు పంతనం చేయంగా గుక్కెడు నీళ్ల కోసం అమ్మలక్కలు తిప్పలు పడబట్టే పరిస్థితి వచ్చింది. ఇక నిన్ననే చూసినాం కదా నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం వట్లార్లపల్లిలో కూడా ఆడబిడ్డలు బిందెలు పట్టుకొని ఇట్లా రోడ్డు మీదకి వచ్చిండ్రు. ఇక ఇయ్యాలనేమో ప్రశాంత్ నగర్ లాగా ఇట్లా ఖాళీ బిందెలతోటి మళ్ళా రోడ్లు ఎక్కిర్రు అమ్మలక్కలు. కాంగ్రెస్ అధికారంలోకి రానీకి ఎన్ని మాటలు చెప్పిండ్రు, ఎంతగానో మూతర కొట్టిండ్రు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, స్కూటీలంటిరి, ల్యాప్టాప్లు, తులం బంగారము, కౌలు రైతులకు సాయము, ఇక పెన్షన్లు అంటిరి, నిరుద్యోగులకు ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి అంటిరి, దివ్యాంగులకు పెన్షన్, ఆటో డ్రైవర్లదైతే చెప్పరాదు పాపం. గిట్ల గీ తీర్లు అన్ని హామీలు ఇస్తిరి. ఇక ఏమైనాయి అని ఇప్పుడు అడుగుతుంటే మోకం సాటే పడుతురి. ఇక పాపం ఆటో వాళ్ళకి వచ్చిన గోసలైతే మామూలు తిప్పలు కాదు. పాపం ఆటోల గిరాకి నడవక గీ అన్నకు సావే శరణ్యం అనుకున్నాడట పాపం. ఇక పాపం ఆత్మహత్య యత్నం చేసిండు. మన B R S working president sir K T R sir ఆయన దగ్గరికి పోయి అరుచుకున్నాడు. మనం కూడా ఆ ముచ్చట అరుచుకుందాం పాండ్రి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ లక్షలాది మంది ఆటో డ్రైవర్లు అవస్థలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి కూడా అసెంబ్లీలో కూడా తీసుకొచ్చినాను.
కేవలం దృష్టికి తీసుకురావడం మాత్రమే కాకుండా ఏ నియోజకవర్గంలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో ఆ తొంభై మూడు మంది ఉన్నారు, వారి పేర్లు వివరాలతో సహా ప్రభుత్వానికి శాసనసభలోనే మేము మా పార్టీ తరఫున కూడా అందజేసి ఒక్కొక్కరికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆదుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. నెలకు వెయ్యి రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు. అది సరిపోదు, మాకు ఎక్కువ వేయాలని ఆటో డ్రైవర్లు కొట్లాడుతుంటే వారికి మరి ఇవాళ ఇప్పటి వరకు కూడా కనీస న్యాయం చేయలేదు.
ఆ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పటికి ఏదో ఒకటి ఉంటుంది. పాపం ఆటో డ్రైవర్లకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. గిరాకీ కాక ఇక చచ్చిపోవుడే శరణ్యం అనే కాడికి వస్తుంది వాళ్ళ బతుకులు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు అవస్థలు పడుతున్నా కాంగ్రెస్ మాత్రం సలీసప్పుడు చేత్తలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇక వాళ్ళ వివరాలు ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళకు పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మన కేటీఆర్ సారు కోరుకుంటుండు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఆటో సంక్షేమ బోర్డు పెట్టి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నది కదా. ఆటో మీద ఉన్న చలాన్లను యాభై శాతం మాఫీ చేస్తామని చెప్పిండ్రు కదా, ఎందుకు చేస్తలేరు అని అడిగింది. పక్కపంటి రాష్ట్రంలో కూడా మన తర్వాత ఆరు నెలలకైనాయి, వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, ఆ ప్రకారం చేసిండ్రు కదా, మరి మీరెందుకు ఎత్తలేరు అని అనకొచ్చిండు. ఇక ఫ్రీ బస్ పథకం తోటి ఆటో నడవక కుటుంబ పోషణ భారమై ఆత్మహత్య చేసుకున్న మన ఆటో డ్రైవర్ ను పరామర్శించనీకి పోయిండు మన కేటీఆర్ సారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వీర్నపల్లి గ్రామంలో ఫ్రీ బస్ పథకం వల్ల ఆటో నడవక పూట గడవక కుటుంబ పోషణ భారమై గడ్డి మందు దాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ మన ఆటో డ్రైవర్ అన్నను ఇక మన కేటీఆర్ సారు పరామర్శించనీకి పోయిండు. ఇక ఆసుపత్రి షరీకైన ఆ అన్నను మాట్లాడిచ్చి అన్నకు ధైర్యం చెప్పి వచ్చిండు మన కేటీఆర్ సారు.
పెద్ద మనిషి అనుకో ఎట్లుంటారులా, ఇద్దరు దిక్కు సమానం మాట్లాడతారు, రెండు దిక్కులా సమాన న్యాయం చేస్తారు. కానీ గిడ ఏమైందో చూడుండ్రి, ఎన్నికల కోడ్ బీఆర్ఎస్ కి తప్ప కాంగ్రెస్ కి లేదు కావచ్చు. చూడుండ్రి మీరే ఈసీ అధికారులు చేసిన పని.
ఒకళ్ళకు ఒక న్యాయం, ఇంకొకళ్ళకు ఇంకో న్యాయం ఉంటుందా? పెద్ద మనిషిని తోలుకత్తే ఎట్లుంటారు? ఇద్దరికి సమానంగా మాట్లాడతారు, ఇద్దరి దిక్కు సమాన న్యాయం చేస్తారు. కానీ గిడ ఏమైంది చూడుండ్రి. ఎన్నికల కోడ్ నియమాలు కేవలం బీఆర్ఎస్ పార్టీకే వర్తిస్తాయి కావచ్చు. జూబ్లీహిల్స్ లా ఉప ఎన్నిక సందర్భంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది కదా. ఇక నగరంలో కాంగ్రెస్ నాయకుల కటౌట్లు తొలగించలేదు ఈసీ అధికారులు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గిట్ల అడుగడుగునా కాంగ్రెస్ నాయకుల బ్యానర్లు కటౌట్లు కనబడుతున్నాయి. మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏం పాపం చేసిర్రు సారు?
నిన్న ఈ ముచ్చట చెప్పుకున్నాం కదా మన మంత్రి పొన్నం సారు నోటి దురద గురించి. ఆ ఇక దాని మీద ఇవాళ పొన్నం సారు స్పందించాడు. నాకు గా ఉద్దేశం లేదు, అట్లా అనలేదు, ఇక సారీ అని చెప్తుండు. ఇక అనకపోతే మరి మీడియా వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ సారు మీ మీద గట్ల చూపియనీకి? ఇక లొల్లి సర్దు మనిగిందన్నట్టు ఇక కలిసి భోజనం చేసిండ్రు. ఇక ఆ ముచ్చట ఒకసారి తెలుసుకుందాం పాండ్రి.
జరిగినటువంటి ఒక అపోహ వాటన్నిటి పట్ల నేను ఆ మాట అనకపోయినప్పటికీ దానికి పత్రికలో వారు స్వీకరించినటువంటి ప్రకారంగా కొంత తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా.
ఆ నిన్న మంత్రి పొన్నం సారు మాట్లాడిన నోటి దురుసు గురించి మనందరం చెప్పుకున్నాం కదా నుల్లా. ఇక దాని మీదనే ఇక పొన్నం సారు ఓ క్లారిటీకి ఇచ్చికొచ్చిండు. ఇక మనం మంత్రి పొన్నం చేసిన వ్యాఖ్యలు అడ్లూరి లక్ష్మణన్నను మస్తు అసంతృప్తికి గురి చేసినాయి అని చెప్పిండు కదా, చింతిస్తున్నా అని చెప్పుకుంటా వచ్చిండు. ఇక పొరపాటున జరిగిందని చెప్తే బాగుండేది అని చెప్పిండు. ఆ ఇక దున్నపోతు వ్యాఖ్యలు చేసినందుకు నాది తప్పే అయ్యింది అని చెప్పుకొచ్చిండు. నేను ఆ మాట అనకపోయినా పత్రికల్లో వచ్చింది, దాని ప్రకారం ఇక అడ్లూరి లక్ష్మణ్ బాధపడిన దానికి నేను క్షమాపణ చెప్తున్నా అని పొన్నం సారు చెప్పుకొచ్చిండు. ఇక అటెన్క అయిపోగానే ఇక అందరు కలిసి బ్రేక్ఫాస్ట్ చేసిండ్రు. ఇక మరి లొల్లి సర్దు మనిగినట్టేనో మళ్ళా లేత్తదో చూడాలి మరి. అసలే కాంగ్రెస్ లో అంతర్గత స్వేచ్ఛ ఎక్కువ కదా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవ్వరు రోడ్డు మీద ఎక్కుతలేరు, ఎవ్వరు ధర్నాలు చేస్తలేరు. ఏ శయ్యంగా గట్ల ఎందుకు అబద్ధం చెప్తుంది గీ పొల్ల అని గరం కాకుర్రులా చూసేటోళ్ళు. ఇక నేను చెప్తలేను, గీ మాట కాంగ్రెస్ మంత్రులే చెప్తుండ్రు. ఇక గీ నాగర్ కర్నూలు కాడ ఇక మా బాధ చూపియండ్రి అని అర్థం చేసుకోండ్రి అని M L A Kasireddy Narayana Reddy sir camp office కు పోయిండ్రు గీ అక్కలంతా. మరి పది నెలల సంధి జీతాలు ఇత్తలేరట. ఒకసారి ఆ ముచ్చట తెలుసుకుందాం పాండ్రి.
లకు ఎట్టి చాకిరి బతుకులాయనురా.
చిల్లర జీతం వచ్చేది ఇప్పుడు పదకొండు వేల ఏడు వందలు ఉన్నది జీతం పడ్డది. నిన్ననే పడ్డది, ఒకటే నెల జీతం పడ్డది. ఆ జీతం నేను ఏం చేయాలి? ఇంటికాడ లొల్లి పంచాది, పిల్లలు హాస్టల్ పోతారు, ఫుడ్ తేవాలి, బుక్కులు తేవాలి, బ్యాగులు తేవాలి, బట్టలు ఇప్పియాలి, నేను హాస్టల్ పంపించాలి. ఇప్పుడు నా పిల్లలు టెన్త్ చదువుతున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరైనా ఏ శాఖోళ్ళైనా రోడ్డు మీదకి ఎక్కనోళ్ళు ధర్నాలు చేయనోళ్ళు కనబడుతుర్రా? ఏడ చూసినా ధర్నాలు రాస్తారోకోలే, ఏ శాఖను ముట్టుకున్నా గట్లనే ఉన్నది గోస, రోడ్డు మీద బతుకులైనాయి. ఇక కల్వకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిచ్చిర్రు. పది నెలల సందలి జీతాలు ఇత్తలేరట. ఇక వాళ్ళ నిలదీనికి ఆ చిర్రుగిలంతా. నాగర్ కర్నూలు జిల్లాల సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కిండ్రు ఆశ్రమ పాఠశాల దినసరి కార్మికులు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదమూడు వేలు జీతం ఉంటుండే, కానీ రేవంత్ సర్కార్ వచ్చినాక పదకొండు వేల ఏడు వందలు తక్కువ అయ్యేసరికి ఇక మస్తు బాధపడుతుండ్రు. ఇరవై ఆరు రోజులుగా సమ్మె ఎత్తుండ్రు వీళ్ళు ఆశ్రమ పాఠశాల దినసరి కార్మికులు. అయినా కాంగ్రెస్ సర్కారు సలీసప్పుడు చేత్తలేదు.